అంటే ఆంధ్రాలో ఎక్కువ క్యాస్ట్ బేస్డ్ ఉంది మేడం. తెలంగాణలో లాగా కాకుండా ఆంధ్రాలో కొంచెం క్యాస్ట్ బేస్డ్ ఉంది. సో దానివల్ల ఎప్పటికైనా ఆంధ్రాలో చంద్రబాబు సింగిల్గా గెలవడం అనేది కొంచెం కష్టం. ఇప్పుడని కాదు, ఎప్పటి నుంచో చూడండి మీరు. సో ఓన్లీ సింగిల్గా అంటే అది ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత కూడా మీకు కూటమి వాళ్ళే వచ్చారు వాళ్ళు. సో సింగిల్గా అయితే నాకు తెలిసి కష్టం ఎప్పటికైనా, ఎందుకంటే క్యాస్ట్ బేస్డ్ వాళ్ళు. సో నరేంద్ర మోడీ చూస్తున్నాం ఎంత బాగా చేస్తున్నాడు ఇండియా అని. Hundred percent B J P support ఉంటుంది, ఆంధ్ర బాగా డెవలప్ అవుద్దని నేను అనుకుంటున్నాను.
సో ఈ ఫైవ్ ఇయర్స్ పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
అంత బాగాలేదు.
సో ఎందుకంటే
చెప్పాను కదా మేడం, చాలా రీజన్స్. ప్రామిసెస్ చేసిన దానికి యాక్చువల్గా జరిగిన దానికి ఎంత డిఫరెన్స్ ఉందో నేను రీజన్స్ చెప్పాను. ఒకటి గవర్నమెంట్ స్కూల్స్, తర్వాత హాస్పిటల్స్, తర్వాత మద్యము, తర్వాత కక్ష సాధింపు రాజకీయాలు. ఓకే, సో అలాంటివన్నీ చూసినప్పుడు ఇంత సేఫ్టీగా ఉండదు అండ్ డెవలప్మెంట్ లేదు. సో ఆ రకంగా చూస్తే చంద్రబాబు చాలా బెటర్ అండి.
స్కూల్స్ డెవలప్ చేస్తున్నారు కదా,
మీరు మా ఊరు రండి, చూపిస్తాను ఎలాంటి డెవలప్మెంట్ ఉంది అంటే. ఎక్కడ చెప్పండి డెవలప్మెంట్, నేను వచ్చి చూస్తాను.
అంటే గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ మాదిరిగా చేస్తున్నారు సార్.
అదే ఎక్కడో చెప్పండి, నేను వచ్చి చూస్తాను. నాకు తెలిసినంతలో అయితే లేదు.
సార్, వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందంటారు?
అది మంచి సిస్టమే, కాకపోతే మేబీ రాంగ్ గా యూజ్ చేసుకుంటున్నారేమో అని అనిపిస్తుంది.
అంటే ఏ విధంగా అంటారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు ఎవరైతే చంద్రబాబుకి సైడ్ ఉన్నారో వాళ్ళకి అగనెస్ట్ గా వర్క్ చేస్తున్నారు. అండ్ వాళ్ళ ఓట్లు తీసేయడం కానీ వాళ్ళకి పెన్షన్లు తీసేయడం కానీ jagan సపోర్ట్ చేయకపోతే, సో అలాంటిది నేను చూశాను మా సైడ్.
సో jagan ఏమో why not one seven five.
One seventy five ఎవరికి రావు మేడం, హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి రావు. సో మెజారిటీ వస్తుంది, బట్ అలానే jaganకి ఏమో అంత తక్కువ ఉండదు. మినిమం ఫార్టీ నుంచి ఫిఫ్టీ వరకు ఈజీగా వస్తాయని నేను అనుకుంటున్నా jaganకి. బట్ కూటమి ఉంది కాబట్టి చంద్రబాబు గెలుస్తాడని నేను అనుకుంటున్నాను.
So Pawan Kalyan గారు పిఠాపురం సపోర్ట్ చేస్తున్నారు, అక్కడ గెలిచే ఛాన్స్ ఉంది.
నాకు యాక్చువల్గా దాని గురించి అంత ఐడియా లేదు, బట్ చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే గెలుస్తారని అనుకుంటున్నాను. ఏరియా
సో ట్వంటీ వన్ సీట్స్ ఇచ్చారు కదా, అందులో ఎన్ని సీట్స్ గెలిచే ఛాన్సెస్?
ఫిఫ్టీన్ వరకు అనుకుంటున్నాను.